గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు మనం ఆల్ఫాబెటికల్ గురించి తెలుసుకుందాం. మనం A for apple, B for ball అని నేర్చుకున్నాం కదా. అలాగే Alphabetical song కూడా మనం నేర్చుకున్నాం. ఏంటిది? ABCDEFGHIJKLMNOP LMNOP Q sugar on my bread. అమ్మో, సరే, ఇప్పుడు మనం కొన్ని ఫ్లాష్ కార్డ్స్ చూపిస్తాను మీకు. అందు మీద ఉన్న బొమ్మ ఏంటో చూడాలి, అక్షరం చెప్పాలి, వాడేంటో చెప్పాలి, సరేనా? ఇప్పుడు చూడండి, ఏంటిది? Very good. మరి ఇదేంటిది? అబ్బో, మరి ఇదేంటిది? మళ్ళీ చెప్పండి. మరి ఇదేంటిది? అబ్బో, ఇదేంటి తెలుసా? మరి ఇదేంటిది? మళ్ళీ చెప్పండి. చూపించకుండా చెప్పేస్తున్నావురా నువ్వు. ఇదేంటిది? X for. మళ్ళీ చెప్పండి. మరి ఇదేంటో చెప్పండి. O for. మరి ఇదేంటో తెలుసా? మళ్ళీ. మరి ఇదేంటి? గట్టిగా. ఇదేంటో చూడండి. అవునా? మరి ఇదేంటిది? Very good. మరి ఇదేంటిది? అబ్బో, మరి ఇదేంటి తెలుసా? డాగు. మరి ఇదేంటో చెప్పండి. కైట్. Very good. చాలా బాగా చెప్పారు అందరూ కూడా, బాగా చెప్పారు. ఒక్కసారి అందరికీ క్లాప్స్ కొట్టేద్దాం.